Rahul Gandhi improve కావడం అనేది క్లియర్గా congress పార్టీ బలాన్ని యాభై రెండు ఫిఫ్టీ టూ నుంచి నైంటీ నైన్కి పెంచింది. ఇండియా కూటమి బలాన్ని గణనీయంగా పెంచింది. బీజేపీ బలాన్ని, ఎన్డీఏ బలాన్ని, modi బలాన్ని తగ్గించింది. ఏ మారాడు రాహుల్ గాంధీ? ఎలా ఇలా సాధ్యమైంది అంటే, మొదటిది రాహుల్ గాంధీ జనంలోకి వెళ్ళాడు. సో modi ఏమన్నాడు, సామాన్యుడు అనే వారు, ఆయన రాహుల్ గాంధీని పరోక్షంగా చెప్తూ వాళ్లకు సామాన్యుడుతో కలవటానికి రోడ్డు మీదకి ఎక్కాలి, నేను సామాన్యులతో జీవించాను, సామాన్యుడిగా జీవించానన్నాడు. కానీ రాహుల్ గాంధీ ఎప్పుడైతే భారత్ జోడో భారత్ న్యాయ యాత్ర వెళ్ళి modi చెప్పడమే తప్ప వినలేదు. రాహుల్ గాంధీ వినడం మొదలుపెట్టాడు. ప్రజల్లో ఉండే స్వభావం ఏంటంటే, మా మీరు ఏం చేస్తారో తర్వాత సంగతి, కనీసం వింటే సంతృప్తి చెందుతారు. మీ ఇంట్లో పిల్లలు కూడా చూడండి, మీరే చెప్పుకుంటూ పోయారనుకోండి పిల్లలు డిస్టర్బ్ అవుతారు, చిరాకు పడతారు. కానీ మీరు పిల్లల్ని విన్నారనుకో వాళ్ళు ఆనందపడతారు. So he should be a good listener. So Rahul Gandhi తెలివిగా ఏం చేశారంటే, ఒక ఒక విలాసవంతమైన జీవితము, ఒక సంపన్న కుటుంబము, ఒక ఎంటైటిల్డ్ ఫ్యామిలీ, తన్ తండ్రి, నానమ్మ, ముత్తాత, ప్రైమ్ మినిస్టర్స్, వారసత్వంగా వచ్చిన అది రాజకీయము అనే ఒక ఇమేజ్ నుంచి బయటపడటానికి కామన్ మ్యాన్గా ఒక రోడ్డు మీదకి వచ్చి సౌత్ నుంచి నార్త్కు, ఈస్ట్ నుంచి వెస్ట్కు టీషర్ట్ వేసుకొని నడవడం మొదలుపెట్టాడు. ఇది పెద్ద ఎత్తున ప్రజలను ఆకర్షించి ఆయన ఇమేజ్ను పెంచడానికి మొదటి కారణం. ఆయన ఇమేజే కాదు, congress పార్టీ ఇమేజ్ను, ఇండియా కూటమి ఇమేజ్ను కూడా పెంచడానికి కారణమైంది. అసలు ఎన్నికలు మొదలైనప్పుడు అసలు modi కి ఎదురే ఉండదు, ఎన్నికల్లో పోటీ ఉండదు అనుకున్నారు. కంప్లీట్గా మారిపోయింది, రిజల్ట్స్ కూడా మార్చి మారింది. ఇక రెండవది ఏంటంటే, congress పార్టీ ఏకాభి ఏక ఏకపక్షంగా ఉంటుంది, అకామిడేట్ చేసుకోదు, మిత్రుల్ని కలుపుకోదు అనే విమర్శలు ఎదుర్కొంది. మధ్యప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీని కలుపుకోలేదు, ఇలా చాలా విమర్శలు ఎదుర్కొంది. కానీ congress పార్టీ చాలా చోట్ల వెనక్కు తగ్గి మిత్రపక్షాలతో అకామిడేట్ చేసుకుంది. మీరు యూపీలో తక్కువ సీట్లకే అంగీకరించింది. అలాగే మీకు రాజస్థాన్లో నాలుగు సీట్లు మిత్రపక్షాలకు ఇచ్చింది. సిపిఎంకి ఒక సీటు, రాష్ట్రీయ లోక్తాంత్రిక్ పార్టీకి ఒక సీటు, భారత్ ఆదివాస్ పార్టీకి కూడా సీటు ఇచ్చింది.
ఇలా మూడు సీట్లు సారీ మూడు సీట్లు మిత్రపక్షాలకు ఇచ్చారు. ఇలా చాలా చోట్ల అకామిడేట్ చేసుకుంది. కొన్ని చోట్ల కాలేదు, బెంగాల్లో కాలేదు స్థానిక రాజకీయాల వల్ల, పంజాబ్లో కాలేదు స్థానిక రాజకీయాల వల్ల, ఢిల్లీలో కూడా ఆప్తో అడ్జస్ట్ అయింది, అఫ్కోర్స్ దాని ఫలితం రాలేదు. మహారాష్ట్రలో కూడా పొత్తు సక్సెస్ఫుల్గా చేయగలిగారు. ఈ అలయన్సెస్ బిల్డింగ్, ఇండియా కూటమిని ఏర్పాటు చేయడంలో రాహుల్ గాంధీ కీలక పాత్ర పోషించాడు. సో ఆ ఇండియా కూటమికి నాయకత్వం తమదే అని పట్టుబట్టలేదు, ఇండియా కూటమిని తామే నడిపిస్తామని ప్రొజెక్ట్ చేసుకోలేదు, రాహుల్ గాంధీ కన్వీనర్గా ప్రకటించుకోలేదు. ఇలా ఇలా మిత్రపక్షాలతో వ్యవహరించిన తీరు వల్ల, అలయన్స్ బిల్డింగ్ వల్ల రాహుల్ గాంధీ తన ఇమేజ్ పెంచుకోగలిగాడు, congress ఇమేజ్, ఇండియా కూటమి బలాన్ని పెంచగలిగాడు. ఇక మూడవది, modi ఎంత ప్రయత్నించినా హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని ఆ టాప్లో పడకుండా ఎకానమీ పైన ఫోకస్ పెడుతూ జాబ్స్, ఇన్ఫ్లేషను వీటిని ప్రస్తావిస్తూ వచ్చాడు. కంప్లీట్గా తన ఎంటైర్ క్యాంపెయిన్లో మీరు చూడండి, ఉద్యోగాలు, ఆర్థిక పరిస్థితి, వెల్త్ అసమానతలు, ఈ వీటిని మాట్లాడుతూ వచ్చాడు. సో అంటే హిందూ ముస్లిం క్యాంపెయిన్ ట్రాప్లో పడకపోవడం వల్ల ప్రజల లైవ్లీహుడ్ ఇష్యూస్, రియల్ లైఫ్ ఇష్యూస్ను ముందు పెట్టడం వల్ల భావోద్వేగ రాజకీయాలు బీజేపీ పూర్తి సక్సెస్ కాలేకపోయింది ఎమోషనల్ పాలిటిక్స్లో. నాలుగవది, హిందుత్వాకు ఒక పవర్ఫుల్ యాంటీడోట్, ఒక బలమైన ఆ మన్ ఆయుధాన్ని కనుగొన్నారు రాహుల్ గాంధీ. అసలు ఈ ఆయుధాన్ని రాహుల్ గాంధీ కనుగొన్నది కాదు, భారత రాజకీయాల్లో ఉన్నదే. మండల్ ముందుకొచ్చినప్పుడల్లా మందిర్ వెనక్కిపోయింది, మండల్ ముందుకొచ్చినప్పుడల్లా కమండల్ వెనక్కిపోయింది. రిలీజియస్ బేస్డ్ పాలిటిక్స్కు దెబ్బ తగిలింది కాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ ముందుకొచ్చినప్పుడు. ఇది భారత రాజకీయాల్లో మనం చాలాసార్లు చూస్తాం. దీన్ని రాహుల్ గాంధీ అడాప్ట్ చేసుకున్నాడు. అడాప్ట్ చేసుకొని కాస్ట్ సెన్సెస్, కుల జనగణనము పైన బాగా మాట్లాడుతూ వచ్చారు. మేము అధికారంలోకి వస్తే దేశంలోనే కుల జనగణన జరుపుతున్నారు, ఆర్థిక సామాజిక అసమానతలను అధిగమించుతాం, సంపదలో అసమానతల్ని అధిగమిస్తాం, అంటే సోషియో ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్ అడ్రస్ చేస్తాం, రిజర్వేషన్ల పరిమితిని యాభై శాతం పెంచుతాం అంటూ సామాజిక న్యాయాన్ని హిందుత్వకు ఒక బలమైన పోటీ అంశంగా ముందుకు తీసుకొచ్చారు. ఇది చాలా చోట్ల ప్రభావం చూపింది. మీకు హిందీ రాష్ట్రాల్లో కూడా, మర మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో, నార్త్ అండ్ వెస్ట్లో బీజేపీ కంచుకోటల్లోనే బీజేపీని చెక్మేట్ చేస్తానికి ఉపయోగపడ్డది. ఐదోది, రాహుల్ గాంధీ తన కమ్యూనికేషన్ స్ట్రాటజీ కూడా మార్చుకున్నాడు. గతంలో ఆయన మీడియాలకు ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఆ ఇంటర్వ్యూలు ఏదో పొరపాటు మాట్లాడడం, ఆ పొరపాటు మాట్లాడకపోయినా దాన్ని వక్రీకరిస్తూ సోషల్ మీడియాలో, వాట్సాప్లో మీములుగా మారడం, అది ఈసారి జరగలే. రాహుల్ గాంధీ మీమ్ కాకుండా జాగ్రత్త పడ్డాడు.
సో అయినా మీములు చేసే వాళ్ళు ఉంటారు ఎవరినైనా. అందువల్ల ఈసారి కమ్యూనికేషన్ స్ట్రాటజీలో మార్పు చేసుకొని modi ఎజెండాకు తాను రెస్పాండ్ కాలే. ఇన్ఫాక్ట్ రాహుల్ గాంధీ రేజ్ చేసిన అంశాలకు modi రెస్పాండ్ అవుతూ వచ్చాడు. సో చాలా చోట్ల మీరు గమనించండి, ఈసారి అపోజిషన్ ఎజెండా సెట్ చేసింది, modi రియాక్ట్ అయ్యాడు గతంలో గతంతో ఉన్నదానికి భిన్నంగా. అది కూడా ఎక్కడ మీడియాల ఇంటర్వ్యూల ద్వారా పోలే, ఏకంగా పార్టీ కార్యకర్తలతో మాట్లాడడమో, ప్రజలతో మాట్లాడడమో, లేదా తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా మాట్లాడడమో, అలా తన శైలిలో, తన నియంత్రణలో, తన కంట్రోల్లో తాను చెప్పదలుచుకున్న దాన్ని కమ్యూనికేట్ చేశాడు. ఒక రకంగా ఇది modi చేసేవాడు. Rahul Gandhi might have borrowed from the Modi's book. So ఆ రకంగా తన కమ్యూనికేషన్ స్ట్రాటజీ కూడా రివైవ్ చేసుకున్నాడు. ఈ ఐదు మార్పులు చేసుకోవడం వల్ల రాహుల్ గాంధీ బలపడ్డాడు, congress పార్టీ బలం రెట్టింపైంది, ఇండియా కూటమికి బాగా ఉపయోగపడింది.